హాయ్ అండి, నేనైతే ఆలు కాలీఫ్లవర్ అయితే కూర చేశానండి. కూర అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ స్టైల్లో అయితే చాలా బాగుంటుందండి కూర అయితే. ఇదైతే కాలీఫ్లవర్ సీజన్ కాబట్టి మనకి ఎక్కువ కాలీఫ్లవర్లు అనేవి బాగా దొరుకుతున్నాయండి. నేను ఎక్కడైతే ఒక పువ్వు తీసుకున్నానండి కాలీఫ్లవరు. ఇలా తీసుకుని ఇలా చిన్న ముక్కల్లాగా మనం ఒలుసుకోవాలండి. కత్తితోటైనా సరే పర్లేదు, కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా వేడి నీటిలో వేసుకోవాలండి. వేడి నీళ్ళు గ్యాస్ మీద పెట్టుకుని దాంట్లో కొంచెం పసుపు అనేది మనం వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్నాక అందులో కొద్దిగా నీళ్ళు అనేవి మరుగుతున్నప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి ఆ నీటిలో వేసుకోవాలండి. ఎందుకంటే ఈ కాలీఫ్లవర్లో చిన్న చిన్నవి మనకు కనబడని పురుగులు ఉంటాయండి. అవి పురుగులు అయితే ఇలా వేడి నీటిలో కనుక మనం వేసామంటే పురుగులన్నీ వచ్చేస్తాయండి. మనం ఇలా వేడి నీటిలో చూసారా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా నీళ్ళు మసరు కాగుతున్నప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇలా గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకుని ఆ మూకుట్లో నూనె పోసుకోవాలండి. నూనె అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి కూరలోను. ఇక్కడైతే నేను పెద్ద రెండు బంగాళదుంపలు తీసుకుని ఇలా పలచగా చీరుకున్నానండి. చీరుకుని బంగాళదుంపలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. బంగాళదుంపలు అయితే బాగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయ్యే వరకు మనం కూడా వేపుతూ ఉండాలి. బంగాళదుంపలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అదే మూకుట్లో ఇంకా కొంచెం నూనె వేసుకుని ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడిగిన తర్వాత మనం ఎలా మూకుట్లో వేసుకుని వేపుకోవాలండి. కాలీఫ్లవర్లు కూడా బాగా వేగాలండి. ఈ కాలీఫ్లవర్లు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే మూకుట్లో ఇలా సన్నగా చీరుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అయితే మనం వేసుకోవాలండి. ఇలా నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీరుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా రెండు టమాటాలు అయితే తీసుకుని వేసుకున్నానండి. టమాటాలు కూడా చీరుకుని ఇలా వేసుకోవాలండి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది సాల్ట్ కన్నా కూడా. కళ్ళుప్పు అంటారు కదండి, కళ్ళుప్పు, ఆ ఉప్పు వేసుకోవాలండి. తర్వాత అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవరు, బంగాళాదుంప ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడే రుబ్బుకుంటే బాగుంటుందండి. మన మన ఇళ్ళకాడ అయితే మాకైతే పల్లెటూరు కాబట్టి శనకాళ్ళు ఉంటాయండి. నేనైతే శనకాల్లో నూరేస్తూ ఉంటానండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత మనకి రుచికి సరిపడగా కారం వేసుకోవాలండి. కారం ఎక్కువగా తింటే కొంచెం వేసుకోవచ్చండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని నేను కారం అయితే కొంచెం తక్కువ వేసాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి కారం అయితే మనకు సరిపోతుందండి. ఇక్కడ నీళ్లు పోసుకున్నానండి. నీళ్లు చూసుకుని పోసుకోవాలండి, ఎందుకంటే ఆలు ఫ్రై అయిపోయింది, బంగా కాలీఫ్లవర్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇలా వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కొంచెం సేపు ఉడకనిస్తే సరిపోతుందండి కూర. చూసారా, మనకైతే ఆలు కాలీఫ్లవర్ కూర అయితే మనకు రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆలు కాలీఫ్లవర్ కూర అయితే. చూసారు కదా, మా వాళ్ళకైతే అందరికీ చాలా ఇష్టం అండి కాలీఫ్లవర్ ఆలు కూర అయితే, చాలా ఇష్టంగా తింటారు. అలాగని రోజు తినకూడదండి కాలీఫ్లవరు, వారానికి ఒకసారి రెండుసార్లు మాత్రమే తినాలండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.